Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈరోజు ఆనందిని అపార్థం చేసుకున్న ఆదిత్య, ఇక ఆనందిని తన పుట్టింటికి వెళ్ళమన్న ఆదిత్య చెంప పలగొట్టి ఇక ఈ ఇంట్లో మేము కూడా ఉండం, ఆనంది లేకపోతే ఈ ఇంట్లో ఉండమని ఇక సునంద శశికాంత్ కూడా ఆనందితో సహా ఇక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతారు. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఆదిత్య గారికి ఈ నిజం ఎలా చెప్పాలి, ఆదిత్య గారికి నాకు ఈ నిజం తెలిసిందని ఎలా చెప్పాలి అని ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక సీను అయితే మా అమ్మాడి జీవితంలోకి ఈ చిలకమ్మ వచ్చి ఇక చిలకమ్మ మా అమ్మాడిని బాధ పెడుతుంది. ఇప్పుడు ఆదిత్య గారి ఇక ఆదిత్య బాబు గారి ఇక తన మనసులో చోటు అడుగుతుంది. లేదు, ఈ అలేఖ్య ఇలాగే ఉంటే, ఈ అలేఖ్య ఇలాగే ఉంటే మా అమ్మాడి జీవితంలోకి ఖచ్చితంగా వస్తుంది. లేదు ఏమైనా చేయాలి అని ఇక అనుకుంటూ ఉంటాడు సీను అయితే. ఇక సీను అయితే ఇక రాత్రిపూట ఇక గంగవ్వ దగ్గరికి వచ్చి, గంగవ్వ ఇక నాకు అవ్వ నాకు ఆశీర్వదించే, నేను పోయే పని సక్రమంగా జరగాలని అని ఇక సీను అంటూ ఉంటాడు గంగవ్వనైతే. అప్పుడే ఏంటిరా ఏంట్రా సీనుగా ఈరోజు ఏ రోజు లేనిది ఇక నువ్వు అనుకునే పనేంటి, ముందు ఆ పనేంటో చెప్పురా అని ఇక గంగవ్వ అంటూ ఉంటుంది. ఏందే అవ్వ చెప్తే తప్ప నువ్వు నన్ను ఆశీర్వదించవా అని అంటూ ఉంటాడు సీను అయితే. అప్పుడే గంగవ్వ నువ్వు చెప్పురా ఫస్ట్ జల్దిగా చెప్పు, అయినా నువ్వు ఏం పని చేస్తున్నావు అని ఇక అంటూ ఉంటుంది గంగవ్వ అయితే. ఇక అవ్వ నువ్వు నేను చేసే పని పూర్తి కావాలి, సక్రమంగా జరగాలని ఆశీర్వదించు అంతే ఇక అని ఇక అంటూ ఉంటాడు సీను అయితే. ఇక సరే సరే రా సీను అని ఇక గంగవ్వ అయితే సీనుని నువ్వు అనుకున్న పని నెరవేరాలి, నువ్వు సంతోషంగా ఆ పని తీర్చుకొని రావాలి అని ఇక గంగవ్వ అయితే ఆశీర్వదిస్తుంది ఇక సీనునైతే. సరే నేను వెళ్ళొస్తాను అని ఇక సీను అయితే ఇక సునంద ఇంటికి వస్తాడు. ఇక సునంద ఇంటికి వచ్చి ఈ చిలకమ్మ ఎక్కడుంటుంది, గెస్ట్ రూమ్లోనే కదా అని ఇక వెంటనే నెమ్మదిగా ఇక అలేఖ్య రూమ్లోకి అయితే వెళ్తాడు. వెంటనే ఇక అలేఖ్య రూమ్లో ఇక అలేఖ్య పడుకోవడం చూసి, అమ్మ చిలకమ్మ నువ్వు హాయిగా పడుకున్నావా, మా అమ్మాడి జీవితంలో బాధని కలిగించి నువ్వు మాత్రం సంతోషంగా ఉంటావా, నేను ఎలా చూస్తాననుకుంటున్నావు, మా అమ్మాడి బాధపడితే ఏ రోజు నేను చూడలేను, అలాంటిది ఈరోజు మా అమ్మాడి ఇక నీ వల్ల బాధపడుతుంది, నువ్వు సంతోషంగా ఈ ఇంట్లో ఉంటున్నావు అని ఇక వెంటనే ఇక సీను అయితే అలేఖ్య దగ్గరికి వెళ్ళి ఇక మత్తు పేపర్ ఇక తన ముక్కు దగ్గర పెట్టేస్తాడు. వెంటనే ఇక అలేఖ్య సీను సీను అని అంటూ ఉంటుంది. ఇక ఎమ్మటే కళ్ళు తిరిగి పడిపోతుంది. వెంటనే సీను అలేఖ్యని తీసుకొని ఇక గుడికైతే వెళ్తాడు. వెంటనే ఇక గుడికి వెళ్ళి ఇక సీను అయితే ఆనందికి ఫోన్ చేస్తాడు. అమ్మాడి నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, అర్జెంటుగా నువ్వు గుడికి రా అని అంటూ ఉంటాడు. ఏంట్రా సీను, నువ్వు నిన్ననే కదా గుడిలో అర్చన చేయించుకుంది పెళ్లి గురించి, మళ్ళీ గుడికేంట్రా అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అమ్మాడి నేను ఇక గుడిలో అర్చన చేయించుకున్నాను కదా, పూజ చేశాను కదా పెళ్లి గురించి, ఇప్పుడు అదే జరుగుతుంది అని అనగానే ఇక ఆనంది షాక్ అయిపోతుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అవునమ్మాడి ఇక్కడ నా పెళ్లి జరుగుతుంది, ఇక నా పెళ్లి పెద్దవి నువ్వే, ఇక నువ్వు నన్ను ఆశీర్వదించాలి, నువ్వు మాత్రం ఉంటే చాలు అని ఇక సీను అయితే ఆనందికి చెప్పగానే, ఏంట్రా సీను ఒక్క మాట ముందు చెప్తే నేను ముంగట వచ్చేదాన్ని కదా, ఇక ముంగట వచ్చేసి నీకు జరిగే కార్యక్రమాలని నేను చేద్దును కదా, ఇక దగ్గరుండి నీ పెళ్ళి ఇక నేను జరిపించుదును కదరా అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. లేదమ్మాడి ముందుగా నువ్వురా అని ఇక సీను చెప్పగానే ఇక ఆనంది అయితే గుడికి బయలుదేరి వస్తూ ఉంటుంది. అటు ఇక ఇంట్లోనైతే అలేఖ్య కనిపించకపోవడంతో ఇదేంటి ఇక అలేఖ్య లేదేంటి రూమ్లో అని ఇక జీవన అయితే ఇక ఆదిత్య బావగారు అలేఖ్య తన రూమ్లో లేదు, పద చూద్దురు గాని అని ఇక జీవన చెప్తుంది. ఇక ఆదిత్య అయితే అలేఖ్య ఎక్కడికి వెళ్తుంది, వీళ్ళన్న మాటలకి బాధపడి వెళ్ళిపోయిందా ఏంటి అని ఇక ఆదిత్య వెంటనే తన రూమ్లోకి వెళ్తాడు. అక్కడ అలేఖ్య కనిపించకపోవడంతో తన చెద్దర్లు చిందరమందరగా పడడంతో వెంటనే ఇక ఆదిత్య ఇదేంటి అలేఖ్య ఎక్కడికి వెళ్ళింది, నైటు అమ్మా నాన్నలన్న మాటలకి బాధపడ్డదా, అనుకున్నదే చేస్తుందా అని ఇక దిండు కింద అంతా లెటర్ రాసి పెట్టిందేమో అని చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన బావగారు ఇక అలేఖ్య ఏదైనా చేసుకుని ఉంటుందా అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య అయితే జీవన నువ్వు నోర్ముయ్, నీకు ఏ విషయం తెలీదు కదా, తెలియకుంటే తెలియనట్లు తెలిస్తే ఏదైనా చెప్పు గాని అని ఇక ఆదిత్య జీవనని వార్నింగ్ ఇస్తాడు. వెంటనే ఇక ఆదిత్య మాత్రం ఇక అలేఖ్య గురించే ఆలోచిస్తూ ఇక అలేఖ్యని దోలాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య ఇక నేను చనిపోతే నువ్వు నాకు ఇక సొంతం కాకపోతే నేను ఈ గుడిలోనే చనిపోతాను అని చెప్తుంది కదా, ఆ మాటని గుర్తుకు చేసుకుంటాడు ఇక ఆదిత్య అయితే. వెంటనే ఇక అలేఖ్య కోసం ఆ గుడికైతే వెళ్తూ ఉంటాడు అతను కూడా. ఇక ఆనంది అయితే ఇక సీను పెళ్లి జరుగుతూ ఉంటే అక్కడికి వస్తుంటుంది. అప్పుడే సీను ఇక వెంటనే మా అమ్మాడికి తెలిస్తే ఈ పెళ్లి జరగదు, ముందుగా తాళి కట్టేయాలి, పూజారి గారు ఇక లాస్ట్ మంత్రం చదవండి అని ఇక ఆ తాళిబొట్టు తీసి ఇక అలేఖ్య మడలో కడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది ఇక సీనుగాని పెళ్ళి ఎందుకో ఇంత తొందరగా ఇలా చేసుకుంటున్నాడు, ఇక ఏదైనా గిఫ్ట్ అన్నా తెచ్చేదాన్ని, వానికి గిఫ్ట్గా కారన్నా ఇవ్వాలి అని ఇక ఆనంది తర్వాతనైనా ఇస్తా అని ఇక ఆనంది అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక సీను అయితే తొందరగా ఇక తాళి కట్టేసి అమ్మాడి చూసావు కదా నా పెళ్ళిని కల్లారా చూసావు చాలు అంతే అని ఇక జరుగురి అసలు అమ్మాయి ఎవరు అని ఇక ఆనంది అనగానే పక్కకు జరిగేసరికి అలేఖ్యని చూసి షాక్ అయిపోతుంది. ఏంట్రా సీను ఏం చేసావు, అలేఖ్య మెడలో తాళి కట్టడం ఏంటిరా అని ఇక అంటూ ఉంటారు. అప్పుడే ఏంటమ్మాడి మీ ఇద్దరి మధ్యలో పార్వతీ శివునిలా ఉన్న మేమిద్దరి మధ్యలో ఈ శిలకమ్మ వచ్చింది, ఈ శిలకమ్మ వల్ల మీరిద్దరూ బాగుండడం లేదు, అందుకనే తన మెడలో తాళి కడితే మీకు ఏ బాధ ఉండరు, మీ జీవితం సంతోషంగా ఉంటుందని ఇలా చేశానమ్మాడి, తప్పు చేశానా అని ఇక సీను అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య అలేఖ్యని వెతుకుతూ ఇక అక్కడికి వస్తాడు. అప్పుడే ఆనందిని చూసి ఆనంది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్యని చూసి ఆనంది కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు సీనుగారి పరిస్థితి ఏంటి, అలేఖ్యని చూస్తే ఆదిత్య ఏమంటాడో ఏమో అని ఇక ఆనంది చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి సీను, నువ్వు కూడా ఇక్కడే ఉన్నావేంటి, అయినా నీది పెళ్లి బట్టలతో ఉన్నావేంటి అని ఇక వాళ్ళని పక్కకి నెట్టేసి చూసరికి అలేఖ్య మెడలో తాళి ఉంటుంది. ఇక సీను కాలర్ పట్టుకొని ఏంట్రా సీను, ఇక అలేఖ్య మెడలో నువ్వు తాళి కట్టడం ఏంటి, తన పర్మిషన్ లేనిది తన బలవంతంగా ఇక తాళి కట్టడం ఏంటి అని ఇక అంటూ ఉంటాడు సీనునైతే ఆదిత్య. అప్పుడే సీను, ఏంటి ఆదిత్య బాబు గారు, నీకు ఇక మా అమ్మాడికి మధ్యలో ఈ అలేఖ్యం ఉందని నాకు తెలీదా, ఈ అలేఖ్య ఇక నీకు నువ్వు ప్రేమించిన అమ్మాయి అని నాకు తెలుసు, అందుకనే మా అమ్మాడి జీవితంలోకి వస్తుందని ఇక నా భయంతో నేను తన మెడలో తాళి కట్టాను అని ఇక సీను అంటూ ఉంటాడు. ఎవరి పర్మిషన్ తీసుకొని నువ్వు తాళి కట్టావు అని ఇక సీనుపై అయితే ఆదిత్య కాలర్ పట్టుకొని చాలా కోప్పడతాడు. వెంటనే ఇక ఆదిత్య ఇక సీనుని గొడవ పడుతూ ఉండగా అక్కడున్న వాటర్ వెళ్ళి అలేఖ్య తలపై పడతాయి. వెంటనే అలేఖ్యకి మెలకువ వస్తుంది. అలేఖ్య అలేఖ్య అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఇదేంటి నేను ఎందుకు ఇక్కడున్నాను ఆనంది అక్క అని అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక అలేఖ్య తన మెడలో ఉన్న తాళిని చూసి ఈ తాళేంటి నా మెడలో ఉందేంటి అని ఇక చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సీను, నువ్వే కదరా నా మెడలో తాళి కట్టింది, ఈ తాళి నా మెడలో ఉండకూడదు, నాకు నువ్వు అంటే ఇష్టం లేదు, నేను ఈ తాళి తెంచేస్తాను, నా పర్మిషన్ లేనిది నా మెడలో తాళి ఎలా కడతారు, ఇది నిజమైన పెళ్ళి కాదు అని ఇక అలేఖ్య అయితే తన మెడలో తాళి తెంచేస్తుంది. అది చూసిన ఆనంది షాక్ అయిపోతుంది. ఇక ఆదిత్య మాత్రం ఇక అలేఖ్యనే పొగుడుతూ ఉంటాడు, అలేఖ్య వైపే మాట్లాడుతూ ఉంటాడు. ఇక సీను అయితే ఏంటి చిలకమ్మ ఏం చేస్తున్నావు, అది నేను కట్టిన తాళి, తాళిని తెంచకూడదని తెలీదా అని ఇక సీను అంటాడు. నువ్వు కట్టిన తాళి నా పర్మిషన్ లేకుండా నువ్వు ఎలా కడతావు, అందుకనే అది నిజమైన పెళ్ళి కాదు, అందుకనే ఆ తాళిని తెంచేశాను అని ఇక అలేఖ్య గట్టిగా అరుస్తూ, ఆదిత్య గారు నాకు సీనుకి ఇక నాకు సీన్ అంటే ఇష్టం లేదు, సీనుగాడే నన్ను బలవంతం చేసి పెళ్లి చేశాడు అని ఇక అంటూ వెంటనే ఇక అక్కడి నుంచి అయితే ఇక అలేఖ్యాన్ని తీసుకొని ఆదిత్య ఇంటికి వస్తాడు. అప్పుడే ఇక ఆనంది కూడా చాలా బాధపడుతూ ఇదంతా నా వల్లే అనుకుంటున్నాడేమో ఆదిత్య గారు అని ఇక అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్యని తీసుకొని ఆదిత్య ఇంటికి వస్తాడు. ఇక ఇంటికి రావడం చూసి ఇదేంటి అలేఖ్యాని పెళ్లి చేసుకుని వచ్చాడా బావగారు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే ఏంట్రా అలేఖ్య ఎందుకు పెళ్లి బట్టల్లో ఉంది, తననెందుకు నువ్వు తీసుకొస్తున్నావు అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే అమ్మ అలేఖ్యకి అన్యాయం జరిగింది, అలేఖ్యకి ఇష్టం లేకపోయినా సీనుగాడు అలేఖ్య మెడలో తాళి కట్టాడు, దానికి కారణం మీ ఆనంది అని అనగానే ఆనంది ఒక్కసారే షాక్ అయిపోతుంది అక్కడి నుంచి వస్తూ.
ఆదిత్య గారు నేను దానికి కారణం ఏంటి? ఆ సీను పెళ్లి చేసుకోవడానికి నాకు ఏ సంబంధం లేదు ఆదిత్య గారు, నిజం చెప్తున్నాను. నేను అసలు సీనుగాడు ఫోన్ చేస్తే అక్కడికి వెళ్ళాను, కానీ అలేఖ్య అన్న విషయం నాకు తెలీదు అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే నిజంగా నువ్వే చేసావు ఆనంది, ఇదంతా నువ్వే చేసావు. ఇక అలేఖ్య అంటే నీకు ఇష్టం లేదు, అలేఖ్యకి నాకి మధ్య ప్రేమ ఉందని తెలుసుకొని ఇక నీ స్వార్థం కోసం ఇలా చేశావు, ఒక అమ్మాయి జీవితాన్ని బలి చేశావు అని ఇక ఆదిత్య గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది, ఆదిత్య గారు నేనే తప్పు చేయలేదు, నా శివయ్య మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను కావాలని ఇదంతా చేయలేదు. సీనుగాడు ఫోన్ చేస్తే నేను వెళ్ళాను, కానీ ఈ పెళ్లి గురించి అలేఖ్య గురించి నాకు తెలీదు ఆదిత్య గారు, ప్లీజ్ ఆదిత్య గారు అని ఆనంది అంటూ ఉంటుంది. ఆనంది నోర్మోయ్, నువ్వు నా కళ్ళ ముందు కనిపించకు, వెళ్ళిపో, ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే వెళ్ళిపో, నా కళ్ళ ముందు కనిపించకు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే సునంద, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఎక్కడికి వెళ్ళిపోతుంది తను ఈ ఇంటి కోడలు అని సునంద శశికాంత్ అంటారు. అప్పుడే చైతన్య కూడా, అవునన్నయ్య అమ్మా నాన్నలు చెప్పింది మాట నిజం, ఇప్పుడు తను మా ఇంటి పెద్ద కోడలు, ఇంకా అంటే మా వదిన, మా అమ్మతో సమానం, అలాంటిది మా వదినని బయటికి వెళ్ళావలా అంటావు అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే సునంద కూడా ఆనందిని బయటికి పంపించే హక్కు నీకు లేదు అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే లేదు, నాకు ఆనంది నా కళ్ళ ముందట కనిపించకూడదు, ఆనంది ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, ఆనంది చేసిన తప్పు ఈరోజు నేను క్షమించరాంది, ఇక ఆనంది ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని ఇక ఆదిత్య గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక వెంటనే సునంద ఆదిత్య చెంప పలగొట్టి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఆనంది చేసిన సేవలు మర్చిపోయావా, ఆనంది ఈరోజు నీ కోసం ఎంత చేసిందో తెలీదా, ఈరోజు నువ్వు తిరిగి నడుస్తున్నావంటే కారణం ఆనంది, అలాంటి ఆనందిని నువ్వు బయటికి పంపించడం ఏంటి, ఆనంది వల్ల మన ఇంటికి ఎంతో జరిగింది మేలు, అలాంటి ఆనందిని బయటికి పంపిస్తావా అని ఇక అంటూ ఉంటాడు. ఇక ఈ అలేఖ్యని ఎందుకు సీనుగాడు ఏం తప్పు చేయలేదు, సీనుగాడు కరెక్టే చేశాడు అలేఖ్యని పెళ్లి చేసుకొని, ఇక అలేఖ్య పెళ్లి చేసుకొని సీనుగానితో వెళ్ళిపోవాలి, అలేఖ్యనే ఈ ఇంట్లోకి రాకూడదు అని ఇక సునంద గట్టిగా అరుస్తూ ఉంటుంది. లేదమ్మా, ఇక అలేఖ్యకి ఇష్టం లేకపోయినా సీను తన మెడలో తాళి కట్టాడు, తను నిద్రలో ఉన్నప్పుడే తాళి కట్టాడు కాబట్టి ఆ పెళ్ళికి ఈ సీనుకి సంబంధమే లేదు, అసలు అలేఖ్య పెళ్ళి జరగనే జరగలేదు అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. లేదు అలేఖ్య ఈ ఇంట్లో ఉండకూడదు అని ఇక గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య మాత్రం అలేఖ్య ఈ ఇంట్లోనే ఉంటుంది, అలేఖ్య ఈ ఇంట్లోనే ఉంటుంది అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. వెంటనే ఇక సునంద అయితే ఆదిత్య చెంప పలగొట్టి, ఇక ఈ అలేఖ్య ఉంటుంది అని అంటున్నావు కదా, అలేఖ్య వల్ల నీకు ఎంత తప్పు జరిగిందో చూసావు కదా, అలేఖ్య తీరా పెళ్లి సమయంలో నిన్ను ఆ పరిస్థితిలో చూసి తన తల్లిదండ్రులు నీ నుండి దూరం చేశారు, అలాంటిది మళ్ళీ తనని ఇంట్లో ఉండడం ఏంట్రా అని అంటూ ఉంటుంది సునంద అయితే. ఇక అప్పుడే ఆదిత్య అయితే ఆనంది నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటూ ఉంటాడు. ఆనంది ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఇక మేము కూడా ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం.
అని ఇక సునంద అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇక సునంద ఆనందిని వెళ్ళిపోమ్మన్నందుకు ఆనందితో సహా మేము కూడా వెళ్ళిపోతాం. ఆనందిని ఏ రోజు ఈ ఇంటికి తిరిగి తీసుకొస్తావో ఆ రోజే ఈ ఇంట్లో అడుగు పెడతాం. ఇక ఆనంది లేనంత వరకు మేము కూడా ఈ ఇంట్లో ఉండం. పద ఆనంది, మేము కూడా వస్తున్నాం అని ఇక సునంద అయితే తన బట్టలు సర్దుకొని ఇక సునంద శశికాంత్ ఇక ఆనందిని తీసుకొని ఇక అక్కడి నుంచి ఇంట్లో నుంచి అయితే ఇక వచ్చేస్తారు. ఈ విధంగానైతే ఇక ఆనందిని బయటికి పంపించిన ఆదిత్య ఇక సునంద ఇక శశికాంత్లు కూడా ఆనంది తిరిగి ఇంటికి ఏ రోజు అడుగు పెడుతుందో అదే రోజు మేము కూడా ఇంటికి వస్తాం అని ఇక అలేఖ్యకి ఇక న్యాయం జరగాలన్నావు కదా, అలేఖ్యకి ఏం న్యాయం చేస్తావో చూద్దాం ఇక అని సునంద ఇక శశికాంత్ ఇక ఆనంది అందరూ ఇంట్లో నుంచి అయితే వెళ్ళేసి వచ్చేస్తారు. ఈ విధంగానైతే ఇక అలేఖ్య కోసం ఆనందిని ఇక ఇంట్లో నుంచి అపార్థం చేసుకొని పంపించిన ఆదిత్య ఆనందితో పాటు తన తల్లిదండ్రులను కూడా ఇంట్లో ఇక కోల్పోయిన. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.